అందరికీ నమస్కారం. Welcome to our channel Nanduritu. నేను ఈరోజు ఎందుకు ఈ వీడియో తీస్తున్నానంటే మీకు అందరికీ తెలుసు, ఈరోజు చాలా విశేషమైన రోజు, అది గురు పౌర్ణమి లేక వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఎందుకంటే ఈరోజు వ్యాస మహాముని పుట్టినరోజు, అంత ప్రత్యేకత కాబట్టి ఈరోజు మనం గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు. కానీ ఈరోజు ఇంకా ప్రత్యేకత ఏంటి అంటే గురు పౌర్ణమి మీకు అందరికీ తెలుసు, గురువులు విద్య అనే వెలుగులో ఆలోచన అనే ఆయుధంతో నడిపించే ప్రతి గురువుకి ఫస్ట్ ఆఫ్ ఆల్ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. నాకు యాక్చువల్గా ఈరోజు మా ఉపాధ్యాయుల దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకోవాలని, కానీ నాకు అంత అదృష్టం లేదు. నేను అంత దగ్గరలో లేను మా ఉపాధ్యాయులకి. కానీ మీరైతే ఎవరైతే మీరు ఉపాధ్యాయుల దగ్గరలో ఉంటారో వెళ్ళి వీలైతే వాళ్ళని సత్కరించి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోండి. గురువుని మించిన, తల్లిదండ్రులు మించిన దైవం లేదు అంటారు కదా. ఈరోజు గురు పౌర్ణమి ప్రత్యేకత, గురు పౌర్ణమి నిదర్శనం మన గురువులు కాబట్టి, మన ఉపాధ్యాయులు కాబట్టి మీరు వీలైతే వెళ్ళి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోండి. నేను చెప్తున్నా, నాకైతే అంత అదృష్టం లేదు ఈరోజు. సో అందుకనేసి నేను ఈ గురు పౌర్ణమి సందర్భంగా నేను నాకు దగ్గరలో ఉన్న ఏదో ఒక టెంపుల్కి వెళ్ళి కొద్దిసేపు గడిపి కొంచెం ప్రశాంతంగా ఈ రోజును గడపాలి అనుకుంటున్నాను. కాబట్టి మాకు దగ్గరలో ఉన్న సాయిబాబా గుడికి అయితే వెళ్ళిపోతున్నాను. యాక్చువల్గా గురు పౌర్ణమి అనగానే అందరికీ గుర్తొచ్చేది మన సాయిబాబే. సో సాయిబాబాకి చాలా గ్రాండ్గా ఆ రోజు పూజలు అన్నీ జరుగుతూ ఉంటాయి, అన్నదానాలు జరుగుతూ ఉంటాయి. ఓకేనా? సో నేను కూడా అందుకే ఈ గురు పౌర్ణమి రోజు మా రిలేటివ్స్తో, నా ఫ్రెండ్స్తో కలిసి దగ్గరలో ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తున్నాను. కాకపోతే నార్మల్గా గురు పౌర్ణమి విశేషం అయితే ఇదేనండి. ఓకేనా? మరొకసారి మా ఉపాధ్యాయులందరికీ ఎక్కడున్నా ఖచ్చితంగా నా వీడియో ప్రతిసారి చూస్తూ ఉంటారు, వాళ్ళందరికీ తెలుసు నా యూట్యూబ్ ఛానల్. సో ఎక్కడున్నా మనలో అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన జ్యోతులు వెలిగించే గురువులకి వన్స్ అగైన్ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాకు ఉంటాయని నేను కోరుకుంటున్నాను. ఓకే అండి, నేనైతే గుడికి వెళ్ళే ముందు ఇలా ఇంట్లో కూడా పూజ చేసుకొని మేమైతే గుడికి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. రండి, చాలామంది గుడికి వెళ్ళలేని సిచ్యువేషన్ ఉంటుంది, పాసిబిలిటీ అయితే అందరికీ ఉండదు కదా. కాబట్టి నాతో పాటు వచ్చేసేయండి. నేను గుడికి వెళ్ళి మీరు కూడా నాతో పాటు సాయిబాబాను దర్శించుకొని ఆయన బ్లెస్సింగ్స్ అయితే తీసుకునేద్దాం రండి. ఇక్కడ వచ్చేసి మా అన్న వైఫ్ అండి. తర్వాత ఇంకో మా కజిన్ సిస్టర్ అండ్ మా ఆడపడుచు గారి అమ్మాయి. మేము అందరం కలిసి అయితే ఇలా సరదాగా సాయిబాబా టెంపుల్కి వెళ్ళి కొద్దిసేపు గడుపుదామని చెప్పి అనుకున్నాం ముందు రోజే. అందుకనేసి అందరం చక్కగా శారీస్తో వెళ్దామని అనుకున్నాము, ఎప్పుడు డ్రెస్సులు ఏంటి అని చెప్పేసి. సో అందుకనేసి అందరూ శారీస్ <laughs> కట్టుకొని వెళ్తున్నాము గుడికి. చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు మనం శారీస్లో ఉండాలంటే పెద్ద ఇష్టపడం కదా, కానీ అట్లీస్ట్ ఇలా గుడికి వెళ్ళినప్పుడల్లా మనం ఆడపిల్లలం ఇలా శారీస్తో వెళ్తే చాలా చక్కగా ఉంటుందని చెప్పి మేము ఇలా ప్లాన్ చేసుకున్నాం ఈరోజు. సో యాక్చువల్గా మా ఊర్లో అయితే సాయిబాబా టెంపుల్స్ ఉన్నాయండి, 3 to 4 ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక గుడికి క్లోజ్ చేసేసారు. సో ఇంకో టెంపుల్కి వెళ్తున్నాము, ఇక్కడ కూడా క్లోజ్ చేసేసారు. ఇది చాలా పెద్దది. ఇక్కడ చాలామంది రష్ ఎక్కువ ఉండడం వల్ల మేము మళ్ళీ ఆటోలో రిటర్న్ తీసుకున్నాం. సో ఇద్దరు స్కూటీలో వెళ్తున్నాం, మిగతా ఇద్దరం మేము ఆటోలో వెళ్తున్నాము. సో అందుకనేసి లాస్ట్కి ఇంకా ఫైనల్గా ఇక్కడ కోనేట్ అని ఉంటుంది. ఇక కోనేట్ దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే మేము ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ కూడా రష్ ఉంది, బట్ అన్ని రష్ ఉన్నాయని చెప్పి అనుకుంటా వెళ్తే కుదరదు కదా, మనం ఏదో ఒక గుడికి అయితే వెళ్ళనే వెళ్ళాలి. కాబట్టి మేము ఇక్కడ కొంచెం కంపారిటివ్లీ అంటే వేరే గుడితో పోలిసి ఇక్కడ రష్ అనేది తక్కువగా ఉండింది. రష్ ఎక్కువగా ఉన్నా కూడా తప్పదు, ఇంకా అవన్నీ ఉన్నాయని చెప్పి లాస్ట్కి ఇక్కడికే వచ్చాము. సో ఇక్కడ దర్శనానికి వెళ్తున్నాము. సో ఇక్కడికైతే వచ్చేసాము ఫైనల్గా. ఇది అండి సాయిబాబా గుడి ఎంట్రన్స్. చూడండి, ఇక్కడ బ్యానర్ కూడా వేసేసాడు, గురు పౌర్ణమి ఆహ్వానం, అన్న వస్త్రదాన కార్యక్రమం అని చెప్పేసి. ఒక సైడు అన్నదానం ఆల్రెడీ జరుగుతుంది. ఇది వచ్చేసి లోపలికి ఎంట్రన్స్. చూడండి ఇక్కడ సాయిబాబా. సో మేమైతే క్యూలో వెళ్ళడం స్టార్ట్ చేసాము. చాలామంది వచ్చారు ఇక్కడ, ఆడవాళ్ళే కాదు మగవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ సాయిబాబాని దర్శించుకోవడానికి వచ్చేసారు. ఎక్కడున్న వాళ్ళందరూ, చుట్టుపక్కల విలేజెస్లో ఉన్న వాళ్ళు కూడా. చాలా బాగా డెకరేట్ చేశారు ఈ గుడిలో అయితే, నాకు చాలా బాగా నచ్చింది. చూడండి అరిటాకులతో, అండ్ మధ్యలో కొన్ని సౌండ్స్ వస్తూ ఉంటాయి. ఆ సౌండ్స్ ఉంటే నాకు ఏదో నిజంగా ఏదో పెళ్ళిలో ఉన్నట్టు ఉంది. చూడండి ఎంత బాగా వీళ్ళు ఇక్కడ వాయిస్తున్నారు. చూడండి బాగా లైట్ సెట్టింగ్స్తో చాలా సింపుల్గా బాగుంది గుడిలో. అసలు ఆ గుడిలోకి అడుగు పెట్టగానే ఏదో తెలియని ప్రశాంతత వస్తుంది కదా, మనకి దొరకని ప్రశాంతత ఎక్కడొస్తుందంటే అందరికీ తెలుసు, అది గుడిలో. గుడిలో కాసేపు గడిపినా చాలు, ఆ కాసేపు గడిపిన ఆ నిమిషాలే మనకి చాలా అంటే చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటాం గుడిలో. కాబట్టి మనం చాలా బిజీగా ఉంటాం, కానీ అప్పుడప్పుడు ఇలా గుడికి వెళ్ళడం, అట్లీస్ట్ ఇలా ఫెస్టివల్స్ రోజైనా గుడికి వెళ్ళి ఆ దేవుణ్ణి దర్శించుకుంటే కొంచెం మనశ్శాంతికి పాజిటివిటీ అనేది ఉంటుంది మనలో. సో మేమైతే ఇక్కడ క్యూలో అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. కొంచెం రష్ ఉండింది, బట్ ఒక 10 మినిట్స్లో మాకైతే దర్శనం అనేది జరిగిపోయింది. సాయిబాబాని చూడగానే చాలా అంటే చాలా ఆనందం వేసింది. నేను చాలా రోజుల తర్వాత సాయిబాబా గుడికి వెళ్తున్నాను. నేను సాయిబాబా భక్తురాలని. నా చిన్నప్పటి నుంచి నేను సాయిబాబాని తలుచుకునేదాన్ని. నాకు సాయిబాబా అంటే చాలా ఇష్టం. నాకు ఏదైనా బాధ కలిగినా, సంతోషం కలిగినా ఫస్ట్ నేనైతే సాయిబాబాతోనే లోపల లోపలే తలుచుకొని షేర్ చేసుకునేదాన్ని. ఎక్కువ నేను గుడికి, సాయిబాబా గుడికి ఎక్కువ వెళ్ళేదాన్ని. కానీ ఈ మధ్య కొంచెం బ్రేక్ వచ్చింది. సో మళ్ళీ ఈరోజు ఈ అదృష్టం అయితే నాకు వచ్చింది. యాక్చువల్గా గుడికి ఎప్పుడు మనం వెళ్ళాలి అనుకున్నా వెళ్ళలేమండి. అంటే ఏదో ఒకటి వెళ్దాం వెళ్దాం అనుకున్నా కానీ వెళ్ళదు. బట్ దేనికైనా సమయం సందర్భం రావాలి అన్నట్టు ఈరోజు నాకు కుదిరింది.
కొంచెం మధ్యలో అయితే కొంచెం బ్రేక్ వచ్చింది. మళ్ళీ ఈరోజు నేను హ్యాపీగా సంతోషంగా సాయిబాబా గారిని అయితే బాగా దర్శనం చేసుకున్నాను. బాగా కొద్దిసేపు గుడిలో ఉండి కొద్దిసేపు గడిపి వచ్చాను. తర్వాత ఇక్కడ చూడండి, ఈ సాయిబాబా గుడిలో సాయిబాబా గారి దగ్గర ప్రతి ఒక్కరూ అందరు దేవుళ్ళు ఉన్నారు. సీత, రామ, లక్ష్మణ్, మహావిష్ణువు, శివుడు, మన గణపతి, గణపతయ్య అందరూ ఒకే చోట ఉన్నారు. ఇక్కడ చాలా బాగుంది, అందరినీ ఒకే చోట దర్శించుకున్నాను, చాలా సంతోషం. అండ్ ఇక్కడ ఏంటంటే అన్నదాన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమానికి వాళ్ళకు తోచిన విరాళాలు ఇవ్వచ్చు. సో ఇక్కడ అందరికీ ప్రతి ఒక్కరికి దర్శనం అవ్వగానే ఎగ్జిట్లో వాళ్ళు చెప్తున్నారు. సో నేను కూడా నాకు తోచింది నేను ఇవ్వగలనంత అక్కడ అన్నదాన కార్యక్రమానికి అయితే విరాళంగా ఇచ్చేసి సంతృప్తిగా ప్రసాదం తీసుకొని వచ్చేసాము. సో ఈరోజు ఇలా మేము గడిపామండి గురు పౌర్ణమి రోజు. Bye bye, thank you all.